Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండే చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగానే చేసుకుందాము. చాలా సింపుల్ అనమాట. ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పాడవకుండా, అలాగే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే కరెక్ట్ మెజర్మెంట్స్తో చాలా రుచిగా ఉంటుంది పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇక్కడ నేనైతే ముందుగా 1 kg chicken తీసేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను విత్ బోన్తో తీసేసుకున్నాను చికెన్. మీరు కావాలనుకుంటే బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. ఇలా శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో కడిగేశాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఇలా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. మళ్ళీ కావాలనుకుంటే సాల్ట్ తర్వాత అయినా సరే టేస్ట్ చూసి యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇలా వేసేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ కారం, పసుపు, అలాగే ఈ సాల్ట్ చికెన్ ముక్కలకంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి, పట్టించేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ ఆయిల్ యాడ్ చేసేసుకోండి. నార్మల్గా లైక్ చికెన్ ముందుగా బాయిల్ చేస్తే అంతగా టేస్ట్ ఉండదన్నమాట. అలాగే పచ్చడి కూడా ఎక్కువ కాలం నిల్వ అయితే ఉండదు, బూజు పట్టేస్తుంది. చికెన్ అసలు బాయిల్ చేయకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి డైరెక్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం నిల్వ అయితే ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా చికెన్ తీసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా లేట్ అయినా సరే పర్లేదు, చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కడ కూడా చికెన్ అయితే పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పాడవకుండా, అలాగే చాలా రుచిగా ఉంటుంది, ముక్క కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒకసారి ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటాను, ఫ్రై చేసుకోండి. నార్మల్గా మనం చికెన్ పచ్చడిలో చింతపండు లేకపోతే లెమన్స్ వేస్తాం కదా, అలా వేసినట్లయితే చికెన్ అయితే మనకు ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు అన్నమాట. ఎక్కువ మంత్స్ వెంటనే బూజు పట్టేసి పాడైపోతుంది. అలా కాకుండా ఇలా ఈసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి, అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చికెన్ అంతా కూడా చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది కదా గోల్డెన్ కలర్లో. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక బాండీ తీసేసుకొని ఫ్రై చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇలా యాడ్ తీసేసుకోండి.
చూసారు కదా, ముక్క అనేది ఎక్కడా పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై అయిపోయిందన్నమాట. చికెన్ అయితే మరీ కొంచెం చిన్న పీసెస్గా తీసేసుకుంటే మరీ చిన్నగా అయిపోతాయి ఫ్రై చేసుకున్నాక. అలా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే తీసుకున్నారంటే కరెక్ట్గా మెజర్మెంట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇంకోసారి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకొంచెం చికెన్ యాడ్ చేసేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకోండి. మొత్తం ఒకేసారి ఫ్రై చేసుకున్నట్లయితే అంత ఎక్కువగా ఫ్రై అవ్వదు అనమాట. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రై చేసుకోండి ఆయిల్లో. కరెక్ట్గా ఇలాగే పచ్చడి ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు నీచు స్మెల్ కూడా రాదనమాట. అలాగే బూజు కూడా పట్టదు, ఎక్కువ కాలం నిల్వ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇది ఫ్రై అయిపోవడానికే చాలా టైం పడుతుంది ఆల్మోస్ట్. ఇలా ఫ్రై చేసుకున్నాక అన్నీ ఒక బాండీలో ఇలా తీసేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా పచ్చళ్ళు పట్టని వాళ్ళు కూడా ఇలా చికెన్ పచ్చడి ప్రిపేర్ చేశారంటే చాలా బాగా కుదురుతుందన్నమాట. అలాగే చాలా బాగా వస్తుంది మీకు. ఫస్ట్ టైం చేసినా సరే అన్నీ ఫ్రై చేసుకొని నేను ఇలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఒక 5 నిమిషాలు ఆగాక బాగా చల్లారిపోయాక ఇప్పుడు ఇందులో నేనైతే ఒక 300 గ్రామ్స్ కారం అయితే యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు బాగా స్పైసీగా కావాలని అనుకున్నట్లయితే ఒక 400 గ్రామ్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 300 గ్రామ్స్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ కారం అయితే సపరేట్గా అప్పటికప్పుడు పడతారు కదా నార్మల్గా, అలా అయినా సరే, లేకపోతే నార్మల్గా మనం బయట నుంచి తెచ్చేసుకుంటాం కదా ప్యాకెట్, ఆ కారం అయినా సరే యాడ్ చేసుకోండి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందాకలా మనం కొంచెం సాల్ట్ వేసుకొని చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే సాల్ట్ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే 1 టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దనమాట, జస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 100 గ్రామ్స్ ఆమ్చూర్ పౌడర్ అయితే తీసేసుకున్నాను. ఇందులో చింతపండు కానీ లెమన్ కానీ యాడ్ చేసుకోవద్దు. ఇలా ఆమ్చూర్ పౌడర్ అంటే డ్రై మ్యాంగో పౌడర్ యాడ్ చేసుకున్నట్లయితే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, బూజు పట్టకుండా, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే 50-50 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసేసుకున్నాను. 2 ప్యాకెట్స్ తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు యాడ్ చేసేసుకోండి.
ఇలా ఆమ్చూర్ పౌడర్తో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందాకలా ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా ఆయిల్, చికెన్ అంతా కూడా, ఆయిల్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే పచ్చడి మనం ఆయిల్ బాగా మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాక పచ్చడి అయితే ఆటోమేటిక్గా ఆయిల్ అనేది వచ్చేస్తుంది పచ్చడిలో. అందుకని చెప్పేసి ఎక్కువ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవద్దు అనమాట. ఒకసారి అంతా కూడా ఆయిల్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ కొంచెం ఆయిల్ తగ్గినట్లయినా సరే మళ్ళీ తర్వాత అయినా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి ఒక 4 నుంచి 5 డేస్ వరకు మూత పెట్టేసి ఒక కంటైనర్లో మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పచ్చడిలో నుంచి వచ్చేస్తుంది. చూసారు కదా, ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పటికప్పుడు తింటే టేస్ట్ ఉండదన్నమాట. తర్వాత ఒక 4 డేస్ ఆగాక టేస్ట్ చూసుకొని తర్వాత సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఆటోమేటిక్గా ఊరిపోతుంది అన్నమాట. ఇందులో ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కన్నా ఒక జాడీ ఉంటుంది కదా, ఒక జాడీలో తీసుకొని పెట్టేసుకుంటే పచ్చడి అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, పాడవకుండా, అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ పచ్చడి మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసేసుకున్నామో. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.